ఏ దొంగతనాలో ఏంటో, ఫస్ట్ టైం భయంగా ఉంది.
రేయ్, రాయలసీమలో ప్రాణాలకు సెక్యూరిటీ పెట్టుకుంటారు గాని పర్సులకి బీరువాలకి కాదురా. పదండి. రేయ్, ఆ యాసిడ్ ఇలా ఇదిగో డాక్యుమెంట్లు ఇక్కడ ఉన్నాయి.
అన్ని ఇక్కడే ఉన్నారా?
అంజమ్మా,
అప్పలనాయుడు.
అయ్యా, ఈ కాగితాలు తీసుకుని ఎన్ని బ్యాంకుల చుట్టూ తిరగాలయ్యా?
వీడిని గుర్తుపట్టారా? 2 రోజుల్లో లోన్ శాంక్షన్ అవ్వలేదనుకో, నిన్ను కోసేసి ఇదే మూటలో కప్పెట్టేస్తాను. మొదట్లోనూ వాళ్ళకి శాంక్షన్ చేయి. Thanks thanks.
అయ్యా భవానీ ప్రసాద్ గారు, మీరు చెప్పినట్టుగానే బ్యాంకు మేనేజర్ గారు అందరికీ లోన్లు శాంక్షన్ చేశారు.
మీరు మా కోరిక మన్నించి వ్యవసాయానికి రుణాలు ఇచ్చినందుకు మా ధన్యవాదములు.
నన్ను దొంగలా ఎత్తుకొచ్చి బలవంతంగా లోన్లు ఇప్పించినంత మాత్రాన నీ ఆశయం నెరవేరుతుందనుకుంటున్నావా? లోన్లు ఇచ్చేశారు, వ్యవసాయం చేసి పంటలు పండించేయచ్చు అనుకుంటున్నావు కదూ? మా మామ సంగతి తెలుసు కదా. నువ్వు 10 జన్మలెత్తినా సరే ఈ సీమకు 10 చుక్కల నీళ్లు కూడా తెప్పించలేవు భవానీ ప్రసాద్.
పోయాడు. ఎంతమంది చంపేస్తారా?
మీ అన్నయ్యని చంపినప్పుడు రాని కోపం ఎవడో పగవాణ్ణి చంపినప్పుడు వచ్చిందా? వదులు, వదులు.
ఇదేంటో తెలుసా? తాళి. మొగుడు బతికున్నంతకాలం ఓ ఆడదాని మెడలో ఉన్న తాళిని ఎంతో గర్వంగా మోస్తుంది. మొగుడు చనిపోయాక అదే తాళి మెడలో ఎంత బరువుగా ఉంటుందో తెలుసా? ఈ ఇంటి పరువు, నీ ఆశయాన్ని నేనొక్కదాన్నే మోస్తున్నాను. చూడ్రంగా, చేతనైతే చేతులు కలుపు, చేత కాకపోతే చావుని చూడ్డం అలవాటు చేసుకో. రతయ్య, వీడి శవాన్ని ఆ పులిచెర్ల పొలిమేరలో పడే.
మళ్ళీ దొరికావురా భవానీ ప్రసాద్.
బావా, ఏమైందిరా?
పులి చెర్లోళ్ళు చంపేశారా?
నిన్న బానే ఉన్నావు కదరా, ఆ చూపేంట్రా?
రే, ఎంత పనిచేశాడ్రా.
ఏ ఫ్యాక్షనిజాన్ని చూచి నువ్వు విర్రవీగుచున్నావో అదే ఫ్యాక్షన్ ఉచ్చులో పడి నువ్వు చిక్కుకుపోవుగాక.
ఇదేంట్రా, ఆ పంతులు అప్పుడెప్పుడో నీళ్లు తలితే ఇప్పుడు పని ఏంటి? ఆ పులి చెర్లోళ్ళు మనల్ని పిల్లులు చేసి మన పీకలు కొయ్యకముందే మనం చీమల్లా ఈ సేవ నుంచి తప్పించుకునే మార్గం చూడరా. బావా, ఎక్కడికి తీసుకొచ్చావేంట్రా?
పులిని చూయిద్దామని.
పులినా? అయ్యా
రాయ్, పంపించండ్రా. భవానీ ప్రసాద్, కూర్చో. చరిత్ర పుటల్లో సింహపురి వారు పులిచెర్లకి మొదటిసారి వచ్చారు. వియ్యానిక కయ్యానిక
ఇదిగో పెద్దాయనా, మీరు అనుకున్నట్టు మీ అల్లుణ్ణి కొడుకుని మీ మనుషుల్ని చంపింది మేం కాదు సార్. అసలు నేను భవానీ ప్రసాదే కాదు సార్.
తెలుసురా రంగా,
తెలుసా? అంటే నేను భవానీ ప్రసాద్ని కాదని రంగా అని మీకు ముందే తెలుసా?
నీ దొంగ ఫైల్స్ అన్నీ చదివి ఎస్పీ మొత్తం చెప్పాడ్రా.
చెప్పాను కదా, అనవసరంగా టెన్షన్ పడిపోయారు. అబ్బా, ఇగో పెద్దనా, మీ పేరు చెప్పగానే ఇది కూడా పోసారు.
నిజంగా మమ్మల్ని ఏం చేయరు కదా సార్?
చెప్పాను కదా ఏం చేయరని. రంగాన్ని తెలిసిన తర్వాత ఏం చేస్తారు? ఈయన మన భవాన్ ప్రసాద్ కాదు కదా.
ఏం చేస్తాడు ఈయన? అవును.
భవానీ ప్రసాద్ ని కోర్టు దగ్గర బాంబు దాడిలో మేం చంపామన్న విషయం నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ భవానీ ప్రసాద్ ని దేవుడిగా ఆరాధించే జనానికి తెలియదు. భవానీ ప్రసాద్ అన్న పేరు మళ్లీ వినపడకూడదంటే భవానీ ప్రసాద్ మళ్లీ చావాలి.
ఊరుకో పెద్దాయన, చచ్చిపోయిన మనిషిని మళ్ళీ ఎలా చంపుతారు?
చంపగలరు
ఎవరిని?
నిన్నే.
నన్నా?
నీ వదిన కొంగు చాటు నుంచి నిన్ను బయటికి రప్పించి నిన్ను భవానీ ప్రసాద్ను చేసి చంపుతా.
ఊరుకో పెద్దాయన, మాది కత్తూరులో బ్యాచ్ కానీ కత్తి పట్టే బ్యాచ్ కాదు. ఎరా
రేయ్ రంగా, నీ చేత కత్తి పట్టించి భవానీ ప్రసాద్ని చేసి మరీ చంపుతా, మరీ చంపుతా.
ఇన్నాళ్ళు రక్తంతో తడిసిన రాయలసీమ నీళ్లతో తడవాలి. కత్తులు పట్టిన చేతులు కొడవళ్లు పట్టాలి. పీకలు కోసిన చేతులు నాగళ్లు పట్టాలి. బాంబులు విసిరిన చేతులు విత్తనాలు నాటాలి. ఈ సీమలో వ్యవసాయం జరగాలి.
రత్తయ్య, ఇంకో వారం రోజుల్లో ఆ ప్రాజెక్టు పనులు పూర్తి కాబోతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ దాని మీద ఆ పులిచెర్ల వాళ్ల కళ్లు పడ్డానికి వీల్లేదు. 1000 కళ్లతో కాపలా కాయండి. వెళ్ళండి.
అయ్యా, ఆ సింహపురి వాళ్ళు కట్టిస్తున్న ఇరిగేషన్ ప్రాజెక్టు వారంలో పూర్తవుతుందంటయ్యా. పైగా గవర్నర్ గారే స్వయంగా వచ్చి ప్రారంభోత్సవం చేస్తారంట.
గవర్నర్లు వస్తారు పోతారు, గవర్నమెంట్లు వస్తాయి పోతాయి. కానీ ఈ సీమలో ఎప్పటికీ బతుకుండేది ఫ్యాక్షనిజం ఒక్కటే. అలాంటి ఫ్యాక్షనిజంలో ఉండే ఆవేశాన్ని నీళ్లతో తడిపి చల్లార్చకముందే ఆ ఫ్యాక్షనిజంలో ఉన్న వాడిని వేడిని ఆఖరిసారిగా సింహపురి వాళ్లకు రుచి చూపించండ్రా.